మీడియా మిత్రులందరికీ నమస్కారం. అలాగే చిట్టి ప్రెసిడెంట్ గారికి వచ్చినటువంటి సభ్యులకి అందరికీ నా నమస్కారం. అలాగే బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ కాకినాడ మా సభ్యులందరికీ మరియు మీడియా మిత్రులకి అందరికీ నమస్కారం. మా బీసీ వెల్ఫేర్ పెట్టి ఇప్పటికి 2 ఇయర్స్ అవుతుంది. అలాగే మేము ఏం చేస్తామంటే మా వాళ్ళందరూ కలిసి ఒక లేనటువంటి వాళ్ళకి ఏమన్నా వైద్యం కానీ లేకపోతే చీరలు కానీ భోజనాలు కానీ పెడుతూ మేము అన్ని మండలాల్లో కూడా తిరుగుతున్నాం. మేము మా శెట్టిబలిజ తరపు నుంచి కానీ బీసీ వాళ్ళు ఎవరైనా సరే కొంచెం మనకు కష్టాల్లో ఉన్నారంటే మేము స్వయంగా వెళ్ళి వాళ్ళ దగ్గరికి వెళ్ళి మేము తీసుకెళ్ళి హాస్పిటల్ కూడా తీసుకెళ్ళి మేము చేసిన రోజులు చాలా ఉన్నాయి ఈ మధ్యకాలంలోనే. అలాగే మా శెట్టిబలిజ జనజాగృతితో మేము కలిసి కలిసి ప్రయాణిస్తున్నాము. అయితే ముఖ్య ఉద్దేశం ఏంటంటే మన రూరల్ అంటే అన్ని సీట్లు కూడా అగ్రకులాల వారికి ఇచ్చారు తప్ప బీసీ వాళ్ళకి ఎవరికి ఇవ్వలేదు. సుమారు మా జనాభా కలిసి బీసీలు అందరూ కలిసి 12 లక్షల మంది వరకు ఉన్నారు. ఓటర్లు వస్తే 10 లక్షల వరకు ఉన్నారు. ముఖ్యంగా ఏంటంటే కాకినాడ రూరల్ మండలంలో 75,000 వరకు శెట్టిబలిజ ఉన్నది ఓటింగ్. అలాగే బీసీలు, ఎస్సీలు, మైనారిటీలు ఏకమై చూస్తే 1,35,000 మంది ఉంది. కానీ గతంలో ఈ పార్టీలన్నీ కూడా బాగా చేస్తున్నారంటే బీసీలకి ఏదో నామకా వస్తు ఏదో చెప్పి మాటలు చెప్పి నమ్మించి అలా చేసి ఇలా చేసి ఓట్లు వేయించుకుంటున్నారు తప్ప ఎవరికి ఏ విధమైన సహాయం కానీ సహకారం కానీ ఏమీ లేదు. అలాగే చాలా మంది ఉన్నారు. ఇప్పుడు ఏంటంటే ఇదివరకటికి ఇప్పటికి చాలా డిఫరెన్స్ ఉంది, మామూలుగా లేదు. ఎందుకంటే అందరు కూడా అవేర్నెస్ ఉంది, ఎడ్యుకేటెడ్ అయ్యారు బీసీల్లో కూడా. వాళ్ళందరూ కూడా మేము ఊళ్ళోకి వెళ్తుంటుంటే ఏరియాలోకి, మండల ఏరియాలోకి, విలేజీల్లోకి, ఆ సైడ్ హ్యామ్లెట్స్ కూడా వెళ్తుంటుంటే ఎవరి మట్టుకు వాళ్ళే అలా ఉండి ఎలాగా మనం తప్పనిసరిగా ఏదో విషయం మనం ఆలోచించి మన బీసీలకు వచ్చి ఇలా చేయాలనే ఉద్దేశంతో వాళ్ళందరూ కూడా అవేర్నెస్ అయ్యి మా దగ్గరికి రావచ్చు, వేరే వాళ్ళ దగ్గర రావచ్చు, మా పెద్దల దగ్గర కూడా వస్తున్నారు. అందుకని మేము ఇది ఏం చేసామంటే ముఖ్య ఉద్దేశంతో మేము ఇద్దరం కూడా మా రెండు కార్యవర్గాలు కూడా ఏకమయ్యి తప్పనిసరిగా ముఖ్యంగా మా ఉద్దేశం ఏంటంటే కాకినాడ రూరల్లో మాత్రం బీసీలు సీట్ ఇవ్వాలి. సీటు ఇవ్వలేని పక్షంలో మా వాళ్ళే ఎవరో ఒకరిని బీసీలు పెట్టి తప్పనిసరిగా మేము నెగ్గించుకుంటాం. ఈ విషయంలో ఎటువంటి సందేహం లేదు. కాబట్టి ఈ లోపలనే ఆలోచించి ప్రధాన పార్టీలు ఏమన్నా మాకు సీట్ ఇచ్చినట్లయితే ఏ పార్టీ అయితే సీట్ ఇచ్చిందో ఆ పార్టీకి మేము తప్పనిసరిగా మేమందరం కూడా అండగా ఉంటాము. మేమందరం కలిసి నెగ్గించుకుంటాము.
2 సార్లు ఎమ్మెల్యేగా.
వర్గానికి ఇచ్చినప్పుడు అడిగారు. మా ప్రజలు అందరితో ఉంటారు కదా, అందరితో ఉంటారు, అందరితో ఉంటారు. మాకు మేము ఉండం, కానీ మాకు మేమే ఉండేటట్టు ప్రధాన పార్టీలు ఇప్పుడు పనిచేస్తున్నాయి. ఇప్పుడు యూనిటీ పెరిగింది. ఎందుకని కలిపి 150 దాటిపోయి ఉన్నాం మేము. ఒక్క కులమైన ఎందుకు చెప్తున్నాం మేము? ప్రధానమైన కులం అని చెప్పట్లేదు, ఒకే కులం అని చెప్పట్లేదు. మొత్తం అన్ని బీసీ కులాల్లో సింహభాగం శెట్టిబలిజలు ఉన్నారు కాబట్టి 70,000, 130 130,000 మందిలో 1,30,000 మంది బీసీ ఓటర్లు ఉండగా దాంట్లో 70,000 సింహభాగం మేము ఉన్నాం కాబట్టి శెట్టి బలిజలకు ఇవ్వాలని డిమాండ్ చేస్తున్నాం. మాకు ఏబీసీకి ఇచ్చినా మాకు అభ్యంతరం ఏం లేదు. ఇప్పుడు కాకినాడ ఉంది, కాకినాడలో సింహభాగం బీసీలో ఉన్నారు. కాకినాడలో కూడా మేము డిమాండ్ చేస్తున్నాం కదా, కాకినాడ 1లో కూడా ఎందుకు ఇవ్వకూడదు? ఎందుకు ఇవ్వకూడదు?
ఒకటే అడుగుతుంటే డౌట్ వచ్చింది సార్.
అది అల్పసంఖ్యాక వర్గాలకు ఎందుకు ఇస్తున్నారు? ఇది
నెగ్గారు కదా, 10 సార్లు నెగ్గుతున్నారు కదా మీరు ఉన్నప్పుడు కూడా.
ఏమైనా ఉంటే నేను చెప్తా, సూటిగా అడగండి.
కరెక్టే.
మేము కాదు, నేను గత ఇతర సామాజిక వర్గాలు కూడా నెగ్గాయని మీరు చెప్తున్నారు. మేమే చెప్తున్నాము ఇతర సామాజిక వర్గాలను కూడా ఆదరిస్తున్నాము మా ఓట్లతోటి. మా ఓట్లు మేము వేసుకుంటే మేమే నాయకులు అవుతాం కదా. మాకే టికెట్లు ఇస్తే మేమే నాయకులు అవుతాం కదా. మేము ఇంకొకరి పళ్ళకి మేమెందుకు మొయ్యాలి అని అడుగుతున్నాం. సూటి ప్రశ్న మాది.
ఏమండి గురుగారు,
ఇప్పుడు మేము ప్రధాన పార్టీని డిమాండ్ చేయడం జరుగుతుంది. మా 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 సూచన కానీ విన్నపాన్ని కానీ కన్సిడరేషన్లో తీసుకుంటే కనుక అది సానుకూలంగా ఉంటాము, లేదంటే కార్యాచరణ ప్రకటిస్తాము తొందరలోనే. తర్వాత ఇంకో ఇన్ఫర్మేషన్ కూడా ఉంటే చాలా ఎక్కువ మంది ఇక్కడ పాత్రికేయులు, మీడియా సోదరులు ఏమంటారంటే, ఒక సోదరుడు అడిగాడు, ఆల్రెడీ పార్టీలు అనౌన్స్ చేసే కదా అని చెప్పి, ఇంకా నోటిఫికేషన్ మనకు రాలేదు. నోటిఫికేషన్ వచ్చిన తర్వాత కూడా ప్రధాన పార్టీ అభ్యర్థులు మార్చడం గతంలో చాలాసార్లు జరిగింది. సో అది మీరు దృష్టిలో పెట్టుకోవాలని నా అభ్యర్థన.
పాత్రికేయుల శెట్టిబలిజ జనజాగృతి జిల్లా కాకినాడ, అలాగే బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ జిల్లా కాకినాడ వారు సంయుక్తంగా ఏర్పాటు చేసినటువంటి పాత్రికేయుల సమావేశానికి విచ్చేసిన పాత్రికేయులందరికీ కూడా నేను మనస్ఫూర్తిగా నమస్సులు తెలియజేసుకుంటున్నాను. విషయం ఏంటంటే, ఈరోజు పార్టీలు, రాజకీయ పార్టీలు సామాజిక దామాషా ప్రకారం టికెట్లు ఇస్తా జరుగుతుంది. కాకినాడ రూరల్లో ముఖ్యంగా అది శెట్టిబలిజల సీటు, అది శెట్టిబలిజలు కేటాయించకుండా వేరే వేరే సామాజిక వర్గాలకి కేటాయించడం పట్ల మేము అందరూ అసంతృప్తిని తెలియజేస్తున్నాం, వ్యతిరేకిస్తున్నాం, బాధపడుతున్నాం. ఈ జిల్లాలో 4 సీట్లు బీసీలు కేటాయించాలని, పార్లమెంట్ సీటు కూడా బీసీ కేటాయించాలని శెట్టిబలిజ జనజాగృతి మరియు బీసీ వెల్ఫేర్ అసోసియేషన్ సంయుక్తంగా డిమాండ్ చేస్తున్నాయి. ఈ జిల్లాలో ఎక్కువ జనాభా కలిగినటువంటి మేము, మాకు కాకినాడ రూరల్ సీటు కేటాయించాలని మరోమారు కోరుకుంటూ,
మొత్తం 4 బీసీ సీట్లు, ఒక పార్లమెంట్ సీట్లు ఇవ్వాలని మరొకసారి డిమాండ్ చేస్తున్నాం. కాని పక్షంలో త్వరలో మేము అందరూ కూర్చొని ఒక ప్రణాళికబద్ధంగా ప్రయాణం చేయాలని నిర్ణయించుకుంటున్నాం. ఇది మా ఒక డిమాండు. నమస్కారం.
మరి ఈ ఎజెండా ఇదేగా ఇక మాట్లాడే సభ్యులు కూడా అన్కాంట్రవర్షియల్గా ఉన్న రాయణ నాగేశ్వరరావు గారు, ప్రెసిడెంట్ శెట్టిబలిజ జనజాగృతి వారిని ముందుగా ఉపన్యసించగా కోరుతున్నాం.
జై బీసీ, జై బీసీ, జై బీసీ, జై బీసీ.